మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎప్పుడో చెప్పాల్సింది చాలా రోజుల తర్వాత చెప్తున్నాడు అనుకోకండి. వీడియో చేయటం లేట్ అయ్యేసరికి మీకు కొద్దిగా లేట్గా చెప్పాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎన్నో అద్భుతమైన ఆలయాలని దర్శించుకున్నాం. మన తెలుగు వారికి సంబంధించిన చరిత్ర గురించి ఎన్నో కొత్త కొత్త విషయాలన్నింటినీ తెలుసుకున్నాం. అలానే మ్యూజియాలను కూడా చాలా వరకు చూసాం. ఈ సంవత్సరం కూడా అంతకంటే ఇంకా అందమైన ఆలయాలని చూడాలని, మీ అందరికీ చూపించాలని కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఇవాళ మనం తెలంగాణలోని yadadri భువనగిరి జిల్లాలో ఉన్న kolanupaka అనే గ్రామానికి వచ్చామన్నమాట. సో నేను ఈ ఊర్లో నేను మీకు రెండు ప్రదేశాలను అయితే చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి కళ్యాణి చాళుక్యులు నిర్మించిన దగ్గర దగ్గరగా తొమ్మిది వందల సంవత్సరాల పూర్వమైన చండీ సమేత సోమేశ్వర స్వామి ఆలయం అన్నమాట. రెండోది వచ్చేసి రావణాసురుడి భార్య మండోదరి పూజించిన దాదాపు వెయ్యేళ్ల కంటే పూర్వమే నిర్మించిన ఒక జైన మందిరాన్ని కూడా చూపించబోతున్నాను. సో ముందుగా అయితే మనం సోమేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ఆ విశేషాలన్నీ కూడా చూద్దాం. సో చెప్పినట్టుగా ఇప్పుడైతే మనం సోమేశ్వర స్వామి ఆలయం ముందర ఉన్నాం అనమాట. మీరు ఇక్కడ చూస్తే కనుక ఈ కనిపిస్తుందేమో, నేమ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆర్కియలాజికల్ మ్యూజియం అని గోడ వెనకాల ఉంది కదా. సో ఆలయంలోకి వెళ్ళే కన్నా ముందు మనకి మ్యూజియం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. ముందు మ్యూజియం చూసుకుని తర్వాత ఆలయం దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి బయట చూడండి, మ్యూజియం కన్నా బయటే ఇక్కడ మనకి వరుసగా శాసనాలు పెట్టున్నాయి.
ఇవన్నీ కూడా కాకతీయులకి చాళుక్యులకి సంబంధించిన శాసనాలు అనమాట. మన ఛానల్ చూసే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడేమో సూర్యుడు ఉన్నాడు, ఇటు పక్కన చంద్రుడు ఉన్నాడు. సో ఇది కాకతీయుల నాటి శాసనం అనమాట. సో అలాంటి శాసనాలు ఇక్కడ ఇంకా వరుసగా చాలా ఉన్నాయి చూడండి. అలానే ఇటు పక్కన చూడండి, ఇప్పుడు మనం ఉన్న లెవెల్ కన్నా తక్కువలో ఒక చిన్న శివాలయం లాంటిది ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. కానీ పూజలు అలాగేం జరుగుతున్నట్టు ఏం కనిపించట్లేదు. రెండు శివలింగాలు ఉన్నాయి, ఒక నంది ఉంది. ఇప్పుడు ఈ గుడి నిండా కూడా మనకి ఇక్కడ ఎట్లా కనిపిస్తున్నాయో అట్లా శివలింగాలు అయితే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి అన్నమాట. సో లోపలికి వెళ్ళి అవన్నీ చూద్దాం. అలానే ప్రధాన ద్వారంలోకి వెళ్ళే ముందే మనకి వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ ఇంకొక వినాయకుడు, ఎక్కడ చూసినా దేవతామూర్తుల విగ్రహాలే ఉన్నాయి. స్వాగత తోరణానికి ఇటు పక్కన రెండు వైపులా మనకి ద్వారపాలకులు కనిపిస్తున్నారు. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. పైన చూడండి, ఈ స్వాగత తోరణానికి మనకి చిన్న తామర మొగ్గలు లాంటివి కనిపిస్తున్నాయి కదా, మొత్తం ఏడు కనిపిస్తున్నాయి కదా. సో ఇలాంటిదే మనం నందికందిలో కూడా చూసాం. సో అది కూడా కట్టింది కళ్యాణి చాళుక్యులే అన్నమాట. ఇప్పుడైతే లోపలికి వచ్చాం చూడండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను నేను మీకు డీటెయిల్డ్గా. ఇంతకీ ఇక్కడికి ఎలా రావాలనేది చెప్పలేదు కదా. ఒకవేళ ఎవరైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయాలనుకుంటే కనుక మనకి హైదరాబాద్ ఎంజీబీఎస్ ఉంది కదా బస్ స్టేషన్. సో అక్కడి నుంచి వరంగల్ కానీ హన్మకొండ కానీ ఇంకా ఆ డైరెక్షన్లో వెళ్ళే ఏ బస్సు ఎక్కినా కూడా ఆలేరు అనే ఊరి దగ్గర ఆపుతారనమాట. సో ఒకసారి బస్సు ఎక్కే ముందు అడిగి ఎక్కండి. సో ఆలేరు దగ్గర దిగేస్తే మనకి బస్ స్టాండ్లో మళ్ళీ ఇక్కడికి ఈ ఊరికి రావడానికి బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఆటో అయితే కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారంట. సో బస్ అయితే ప్రిఫర్ చేయండి. సో రావటం తేలిక కాబట్టి మీరు దగ్గరలో యాదగిరి గుట్ట ఉంది కదా, సో అది చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక దాన్ని చూసుకున్న తర్వాత మధ్యాహ్నం ఇటు వచ్చేసి దీన్ని కూడా చూడొచ్చు అనమాట. చాలా కన్వీనియంట్గా కూడా ఉంటుంది అనమాట. ముందుగా అసలు లోపలికి రావడంతో మనకి మహావీరుని యొక్క ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈయన జైన ధర్మానికి చెందినవాడు. కొలనుపాకలో ఒకప్పుడు జైన ధర్మం కూడా బాగా ఉండేది. సో అందుకని మనం ఇక్కడ ఈయన విగ్రహాన్ని అయితే చూస్తున్నాం అనమాట. సో ఎదురుగుండా చూస్తే కనుక మనకి ఒక రాతి ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి, చాలా ఎత్తులో ఉంది చూస్తున్నారా.
ధ్వజస్తంభం ముందు మనకి వినాయకుడు ఉన్నారు. అలానే ఆయన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారన్నమాట. ఆరు ముఖాలతోనూ పన్నెండు చేతులతోనూ ఉన్నారు. ఈ మధ్యలో చూస్తేనేమో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇప్పుడే చెప్పాను కదా ఇది మ్యూజియం అని చెప్పి. మనకి ఇక్కడ మ్యూజియంలో వరుసగా రెండు వరండాలు ఉంటాయి అన్నమాట. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, రెండు వరండాలు ఉన్నాయి. వాటిలో ఏంటంటే పురాతనమైన శాసనాలు కానీ, లేకపోతే ఇక్కడ చూసుకుంటే కనుక మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇలాంటివన్నిటిని కూడా ఇక్కడ భద్రపరిచారనమాట. ఇంతకుముందు ఇక్కడ పెద్ద పెద్ద ఆలయాలు చాలా ఉండేవంట, కానీ కాలగర్భంలో అవన్నీ కలిసిపోయిన తర్వాత ఇంకా మిగిలిన చిన్న చిన్న ఆనవాళ్ళని ఇట్లా వీటిలాగా పెట్టేసి భద్రపరిచారు. ఇప్పుడైతే కనుక ఈ ఆవరణలో ఉన్న కొన్ని ముఖ్యమైన విగ్రహాలన్నింటినీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా విగ్రహం పైనే దాని గురించి కూడా రాసి పెడుతున్నారనమాట. సో ఇక్కడ చూస్తే వీరగళ్ళు అని ఉన్నది చూసారా, అంటే వీరనారి అనమాట. ఆడ వ్యక్తి విల్లు బాణాలు కత్తితో యుద్ధానికి వెళ్తున్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా కత్తి ఉంది. సో బాణాలు విల్లు. ఇక్కడ వెరైటీగా అనిపిస్తుంది ఏంటంటే నాకు ఇప్పుడు మూడు బాణాలను పట్టుకుని ఉంది. మేబీ మూడు బాణాలను ఒకేసారి వదిలే టెక్నిక్ కూడా తెలుసేమో వాళ్ళకి, అప్పుడు వాళ్ళకి. ఇక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, నేను ఇది నార్మల్గానే ఉందేమో అనుకున్నాను, కానీ కాదు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ గీత కనిపిస్తుంది కదా. సో ఇది బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అనమాట. అక్కడ కూడా ఉన్నాయి ఇంకా అలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలే. నార్మల్గా ఇలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు కనిపించడం చాలా అరుదనమాట. కానీ అలాంటిది ఇట్లాంటి శివలింగాలు చాలా ఉన్నాయి ఈ ఆవరణలో. ఇక్కడ చూస్తున్నారు కదా కోష్ట పంజరం అని చెప్పి ఒకటి ఉందన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలు. మన ఆలయాల్లో గర్భగుడి గోడల చుట్టూతా చిన్న చిన్న మందిరాల్లాగా ఉంటాయి కదా గోడ మీద ఆంచి, సో అలాంటి పంజరం అన్నమాట ఇది. చూడండి, నాకన్నా హైట్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క చిన్న భాగాన్ని కూడా చాలా అందంగా చెక్కారు ఇక్కడ. చాలా బాగుంది చూడండి. సో ఇలా ఆవరణ మొత్తం చూసుకుంటే కనుక చాలా విగ్రహాలు, చాలా శాసనాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. సో అన్నిటి గురించి ఈ వీడియోలో చెప్పడం చాలా కష్టం కాబట్టి నేను కొన్నిటి గురించి అయితే కనుక నేను రీల్స్ లాంటివి చేస్తూ మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అప్లోడ్ చేస్తాను. సో ఎవరైనా ఫాలో అవ్వకపోతే కనుక మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. అలానే మన డి లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఫాలో చేయండి. అసలు ఎంత అందంగా ఉందో ఈ విగ్రహం అయితే మాటల్లో చెప్పలేకపోతున్నాను.
సరస్వతి అమ్మవారి విగ్రహం అన్నమాట. ఎనిమిది చేతులతో చాలా అందంగా కనిపిస్తున్నారు అమ్మవారు. పైన కూడా చూడండి, ఇంకా అమ్మవారికి చెందిన అనేక అవతారాలన్నింటినీ కూడా చిన్న చిన్న మూర్తులుగా ఇట్లా చెక్కారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడేమో కీర్తిముఖుడి ముఖం కనిపిస్తుంది. పైన ఇంకా దేవతలు కనిపిస్తున్నారు చూడండి చుట్టుపక్కల అమ్మవారికి, అమ్మవారిని ప్రార్థిస్తున్నట్టుగా. చాలా అద్భుతంగా ఉంది. ఇందాక చూసిన కోష్ట పంజరం లాంటిదే ఇంకా ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. కానీ ఇందాక మూర్తి ఎవరు లేరు కదా, ఇక్కడ మాత్రం మనం దేవతామూర్తుల్ని చూడొచ్చు. ఇక్కడ మహిషాసుర మర్దిని అమ్మవారి విగ్రహం ఉంది చూడండి. ఒక చేత్తో మహిషాసురుడి ఒక కొమ్ము పట్టుకుని ఒక శూలంతో ఒకసారి పొడుస్తూ, ఇక్కడేమో కత్తితో ఇంకొకసారి ఖండన చేస్తున్నట్లుగా చాలా బాగుంది చూడండి. ఇందాక అమ్మవారి విగ్రహాన్ని చూపించాను కదా, సరస్వతీదేవిది. సో అదే శైలిలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం అన్నమాట ఇది. మొత్తం చూడండి ఎంత బాగుందో. మళ్ళీ పైనే ఇక్కడ దశావతారాలకు సంబంధించింది. ఇదేమో కూర్మం, వరాహ అవతారం. సో ఇలా అన్ని అవతారాలకు సంబంధించిన చిన్న చిన్న మూర్తులన్నీ కూడా ఉన్నాయి స్వామివారి చుట్టూతా. ఇక్కడ చూడండి కోదండరాముని విగ్రహం ఉంది. ఇందాక చూపించిన విష్ణుమూర్తి విగ్రహం ఏ శైలిలో ఉందో అదే శైలిలో చెక్కారనమాట దీన్ని కూడా. ఒక చేత్తో విల్లు, ఒక చేత్తో బాణం. చాలా అందంగా ఉన్నారు రామచంద్రమూర్తి. మనం ఇందాక అటువైపును చూసినప్పుడు చాలా విగ్రహాలు అయితే కనిపించినాయి కదా, కానీ ఇటువైపును చూడండి అన్నీ కూడా శాసనాలే వరుసగా ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు ప్రధాన ఆలయంలోకి వెళ్ళబోతున్నాం. సో చూస్తే కనుక స్వామివారికి ఎదురుగుండానే మనకి ఇక్కడ నంది విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. ప్రధాన ఆలయంలోకి వెళ్ళే ముందు మనకి ఎడమ చేతి వైపున వీరభద్ర స్వామి ఉపాలయం ఉంది. ఇక్కడ ఉన్న ఉపాలయాల్లో వీరభద్ర స్వామి ఆలయం కూడా ఒకటి అనమాట. ఇక్కడ ఈయనే క్షేత్రపాలకుడు. మనం లోపల వరకు కూడా రావచ్చు, చక్కగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మీరు గమనించండి, నేను ఇంతకుముందు చేబ్రోలు గ్రామంలో కూడా వీరభద్ర విగ్రహాన్ని చూపించాను. అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా వీరభద్రుని పక్కన మనకి దక్ష ప్రజాపతి కూడా కనిపిస్తాడు. సంహారం చేసేసిన తర్వాత మేక తలకాయ తీసుకొచ్చి అతికిస్తారు కదా, సో అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
చాలా బాగుంది. వీరభద్ర స్వామికి ఎదురుగుండా మనకి ఇంకొక చిన్న ఉపాలయం ఉందన్నమాట. ఈయన చంద్రమౌళీశ్వరుడని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇది ఏ ఉపాలయం అనేది రాసిలేదు. పైన చూస్తున్నారా గజలక్ష్మి అమ్మవారు. పెట్టబోతున్నాం. ఈ ఆలయాన్ని చూస్తే ఇది రెండు భాగాల్లో ఉంటుంది. ముందలి మండపంలో అడుగు పెట్టగానే మనకి మరొక శివలింగాన్ని, ఇంకొక నందిని చూడవచ్చు. ఆ పక్కనే కాలభైరవ స్వామి దర్శనమిస్తారనమాట. ఇదే మండపంలో ఈరోజు మనం తెలుసుకోబోతున్న రేణుకాచార్య వారి ప్రతిమ కూడా ఒకటి ఉంది. రెండవ మండపంలో శివుని ఉత్సవమూర్తుల్ని, పంచముఖాలతో ఉన్న పరమశివమూర్తిని, మల్లికార్జున స్వామిని, ఆలయ ప్రధానమూర్తి అయిన సోమేశ్వర స్వామిని, అక్కడే ఆయనలో నుండి ఉద్భవించిన రేణుకాచార్యను, చండీశ్వరి అమ్మవారి దేవాలయాన్ని, అక్కడే ఉన్న కుందమాంబ అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయం నుంచి ఇప్పుడు బయటకు వచ్చేసాం. సో ఈ గుడి చుట్టుపక్కల ఉన్న ఇంకా ఇతర ఉపాలయాలన్నింటినీ కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, ఎక్కడ చూసినా ఈ ఆలయంలో నందులు, శివలింగాలు అయితే మాత్రం ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, శిథిలమైపోయిన ఆలయంలో రెండు నందులు పక్క పక్కనే, ఎదురుగుండా ఇంకొక శివలింగం, మళ్ళీ ఇంకో పక్కన ఇంకొక నంది, అలా చాలా ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఒకప్పుడు ఒక ఆలయం ఉండేది, కానీ అదంతా శిథిలం అయిపోయినాక మిగిలిన మొక్కలు అన్నమాట ఇవి. ఈ గుడిలో మీకు తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా చూడాల్సిన ఇంకొక చిన్న ఉపాలయం ఏంటంటే సహస్రలింగేశ్వర స్వామి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ చేబ్రోల్లో కూడా ఇలాంటి ఒక శివలింగాన్ని మీకు అందరికీ చూపించాను. ఒకవేళ అది మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది తప్పకుండా చూడండి. సో ఒకే శివలింగం మీద వెయ్యి చిన్న చిన్న లింగాలు ఉంటాయి అన్నమాట. అందుకని ఈయన్ని సహస్రలింగేశ్వర స్వామి అంటారనమాట. చూడండి ఎంత బాగున్నారు. సహస్రలింగేశ్వర స్వామి ఆలయం బయట నుండి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఏదో పజిల్లో చిన్న చిన్న పీసెస్ అన్నిటిని కలిపి కట్టినట్టుగా కనిపిస్తుంది చూడండి, చాలా అందంగా. ఆ కొండరాళ్ళు పెద్ద పెద్ద వాటిని ఎంత అద్భుతంగా పేర్చారు చూడండి. ఇంకా బయట చూస్తే కనుక మనకి అదే కాలానికి చెందిన చాలా పెద్ద పెద్ద రాళ్ళను మనం చూడొచ్చు. వీటి మీద ఆకృతులు కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే వీటన్నిటిని సంరక్షించడానికి ఎవరు పూనుకోవట్లేదు. ఈశాన్యం వైపు ఇంకొక ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. అలానే కింద కూడా మనకి ఇందాక చెప్పాను కదా, ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయని చెప్పి. సో ఇంకా శివలింగాలు, నందులు, వినాయకుని విగ్రహం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, ఇందాక మనం దీని కింద నుంచి నడుచుకుంటూ వచ్చాం. ఈ పైన ఇంకొక కట్టడం లాగా ఉంది రెండు అంతస్తుల్లో. ఇప్పుడు ఆ పైకి వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉందనేది. దీన్ని నిర్మించింది కళ్యాణి చాళుక్యులు అనమాట. ఇది ఎలాగూ శివాలయం కాబట్టి అందులోనూ చాళుక్యుల తర్వాత వచ్చింది కాకతీయులు కదా, కాకతీయులు కూడా శివారాధకులే కదా. ఆ కారణం చేత ఇంకా ఇక్కడ చాలా ఉపాలయాలు అయితే నిర్మించారు. కానీ వాటిలో ఇప్పుడు చాలా వరకు అన్నీ శిథిలమైపోయినాయి. శిథిలమైపోగా అందులో మిగిలిపోయిన శివలింగాల్ని అలానే నందుల్ని మనం ఎక్కడ పడితే అక్కడ చూడొచ్చు ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో. సో ఈ ఆలయ స్థల పురాణం చూస్తే గనక మనం చెప్పుకున్నాం కదా, ఇది సోమేశ్వర స్వామి ఆలయం అని చెప్పి. పరమశివుని ఆదేశం మేరకు ఆయనకున్న పంచముఖాల్లో నుండి రేణుకాచార్య అనే ఒక స్వామి ఇక్కడ ఉన్న శివలింగంలో నుంచి ఆవిర్భవించారంట. అలా ఆయన ఆవిర్భవించే క్రమంలో లింగం పైన ఒక పగులు ఏర్పడిందంట. దాన్ని ఇప్పటికి కూడా మనం చూడొచ్చు. ఈ రేణుకాచార్య భూమి మీదకు వచ్చి కులాలకు అతీతంగా శివారాధన ఎలా చేయాలనే దాన్ని నేర్పించడం కోసం అవతారం అనేదాన్ని తీసుకున్నారంట. అలా వచ్చిన రేణుకాచార్య ఈ గ్రామంలో ఒకప్పుడు పద్దెనిమిది కులాలకు సంబంధించి మఠాలను కూడా ఏర్పరిచారంట. ఈ పద్దెనిమిది మఠాల్లో కూడా మనకి ఈ రోజుకైతే నాకు తెలిసినంత వరకు రెండు కనిపిస్తున్నాయి. ఒకటి మేరు మఠం, ఇంకోటి మేదర మఠం. సో ఈ రెండింటిని కూడా ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఎలా భూమి మీదకు వచ్చిన రేణుకాచార్య వెయ్యేళ్ళు భూమి మీద సంచరిస్తూ అందరికీ మంచి మంచి బోధనలు చేస్తూ తిరిగి ఆయన ఏ శివలింగంలో నుంచి అయితే వచ్చారో అదే శివలింగంలోకి అంతర్ధానం అయిపోయారని చెప్పి ఇక్కడి భక్తుల నమ్మకం అన్నమాట.
సో వీరశైవం అనేది కర్ణాటక ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ కారణం చేత ఈ ఆలయానికి కర్ణాటక నుంచి చాలా పెద్ద సంఖ్యలో భక్తులైతే వస్తుంటారు. అలానే ఈ వీరశైవానికి చాలా పీఠాలు అయితే ఉన్నాయి. అందులో ఒక పీఠాధిపతి ఈరోజు ఉదయాన్నే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవటం కోసం వచ్చారనమాట. సో మన అదృష్టవశాత్తు నేను ఆయన్ని దర్శనం కూడా చేసుకున్నాను. సో ఆ తాలూకు వీడియో అనేది ఇప్పుడు ఇస్తున్నాను చూడండి.
నుంచి వచ్చామండి. ఇది చాలా దేవస్థానం చాలా మంచిది. పదిహేను వందల సంవత్సరం గుడి ఇది. అందరు వచ్చి మా కర్ణాటక నుంచి వచ్చి చాలా దగ్గర మొక్కుతారు. ఇక్కడ ఏం మొక్కిన అన్ని పని అవుతాయి. మీరు ఏదైనా మీ జాబ్ కానీ మీ ఇంటి పెళ్ళి కానీ ఏ ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడ అన్ని పని అవుతాయి. మీరు వచ్చి ఇక్కడ అందరు వచ్చి మొక్కి అందరు చాలా మంచిదండి. మీ లైఫ్లో వచ్చి అందరు ఇక్కడ మొక్కేసి దేవుడి సేవ తీసుకోపోయి ఆశీర్వాదం తీసుకోపోయి అందరికి మంచిగా అవుతుందండి. మా కర్ణాటకని మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్లు చాలా దూరం నుంచి వస్తారు. బాంబే, బెంగళూరు, బిజాపూర్ నుంచి పబ్లిక్ వస్తారు. ఇక్కడ చాలా మంచిది. ఇది పదిహేను వందల సంవత్సరం గుడి. మా గురూజీ ఉన్నారు. ఈయన గుల్బర్గా నుంచి ప్రతి అమాస వచ్చి ఇక్కడ దేవస్థానం పూజ చేసి అన్నదానము పూజ చేస్తారు. ప్రతి అమాస వచ్చి సొంతం పైసలు పెట్టి సొంతం డబ్బులతో వస్తారు.
ఓకే
ఏ ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఏం చేయరు, సొంతం పైసలు ఖర్చు చేసి వస్తారు.
ఓకే
ఆయన వందల భక్తులు వస్తారు. వందల భక్తులతో సేవ చేస్తారు.
ఓకే ఓకే.
మా గురూజీకి ఒక లక్షల భక్తులు ఉన్నారు. అందరు మంచిగా, అందరితో మంచిగా ఉన్నారు. మాకు అందరికి మంచిగా అయింది. ఈ దేవుడి దయంతో, ఈ గురు దయంతో అందరికి మంచిగా అయింది.
జై జై.
ఆ హోలీ మూడు రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జాతర అయితే మా కర్ణాటక నుంచి చాలా భక్తులు వచ్చారు. ఇక్కడ లక్షల దీపాలు పెడతారు, చాలా గురువులు వస్తారు. మా కర్ణాటక ఏం లేకుంటే ఒక ఐదు వందల బండిలు వస్తాయి ప్రతి ఇయర్.
ఆ ఒక్కరోజే.
ఒక్క రోజుకే ఐదు మూడు రోజులు ఉంటాము.
ఓకే.
ఇక్కడ జాతర చాలా మంచిగా అవుతుంది.
ఓకే.
ఇక్కడ రథం ఉంది, రథం జాతర అవుతుంది. మా కర్ణాటక ఐదు వందల బండిలు వస్తాయి మినిమం. ఐదు వందల బండిలు, పది బస్సులు వచ్చి అందరు సేవ చేసి జాతర చేసి సంతోషంగా ఊరికి వెళ్తాం.
ఓకే.
లక్ష దీపం చేస్తారు ఇక్కడ.
ఆ రోజు.
ఆ రోజు రేణుక జయంతి ఉన్నది.
ఓకే.
ఆ రోజు లక్ష దీపం పెడతారు, అందరు మంచిగా.
ఇప్పుడు ఏడో తారీఖు ఏదన్నా?
ఏడో రోజు జగద్గురు బర్త్డే ఉంది, మార్చ్ సోమేశ్వరు పీఠాధిపతి జాతర అంటే పుట్టినరోజు ఐదు రోజు రోజు అభిషేకము పూజలు అది చేసి ఐదు రోజు ఏడో తారీఖు జాతర ఇది ఉంటుంది, ఫంక్షన్ ఉంటుంది.
ఓకే.
మా కర్ణాటక మినిస్టరు, హెల్త్ మినిస్టర్ వాళ్ళు చాలా జనం వస్తారు.
ఓకే.
వచ్చి అందరు దర్శనం తీసుకుంటారు. ఆయన బర్త్డే చేసి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
ఆంధ్ర అంటే ఇక్కడ తెలంగాణ ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు. ఇంతకుముందు రాకపోతుండే, ఇప్పుడు యూట్యూబ్లో ఫేమస్ అయింది. అప్పటి నుంచి ఇక్కడ తెలంగాణ మినిస్టర్ వస్తుండు.
ఓకే.
మన ఇంతకుముందు పవన్ కళ్యాణ్ కొడుకు ప్రతి అమాస వస్తుండు, రెండు సార్లు వచ్చిండు.
ఓకే. ఓకే.
ఆయన మాస్ లేకుండా వచ్చిండు. పబ్లిక్ లేకైతే అంటే ఆయన వచ్చి దర్శనం తీసుకోపోయిండు. ఆయన చాలా మంచి, ప్రతి అమాస వచ్చి పోతుండు పవన్ Kalyan కొడుకు.
Okay. Okay.
Andhra ఆయన మినిస్టర్, హోమ్ మినిస్టర్ కూడా రెండు టూ టైమ్స్ వచ్చిపోయిండు Pawan Kalyan కొడుకు.
Okay. Okay.
Thank you.
Thanks. ఇక్కడికి వచ్చే భక్తుల కోసం ఇవి గెస్ట్ హౌసుల్లాగా ఉన్నాయన్నమాట. లోపల రూమ్స్ ఉన్నాయి, రూమ్స్లో ఉంటున్నట్టున్నారు. మిగిలిన రోజుల్లో అయితే చెప్పలేను, కానీ ఆదివారం అయితే కనుక మనకి ఇక్కడ కర్ణాటక నుంచి వచ్చిన భక్తులందరూ కలిసి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. పూర్తిగా కన్నడ భోజనం అనమాట. నేను భోజనం చేశాను ఇక్కడ, చాలా బాగుంది. మీరు కూడా వచ్చిన వాళ్ళు చేయండి. సో ఇదండి సోమేశ్వర స్వామి వారి దేవాలయం. నేను ఈ ఊర్లో ఇంకొక ప్రదేశాన్ని చూపిస్తానని చెప్పి చెప్పాను కదా, అది వచ్చేసి దగ్గరలో ఉన్న జైన దేవాలయం అనమాట. ఇప్పుడైతే మనం ఇందాక చెప్పిన జైన మందిరం దగ్గరికి అయితే వచ్చేసాం. కాకపోతే మనకి వీడియో లోపలికి పర్మిషన్ చేయట్లేదు. సో మీరైతే కనుక ఈ సోమేశ్వర స్వామి ఆలయం చూడటానికి వచ్చినప్పుడు దీన్ని తప్పకుండా చూడండి. ఫోన్ లోపలికి ఎలా ఉంటుందన్న మాటే కానీ లోపలైతే కనుక చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. మూడు ఆలయాలు ఉంటాయి ఇక్కడ, మూడిట్లో కూడా జైన మతానికి సంబంధించిన గొప్ప గొప్ప వాళ్ళ మందిరాలు అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ మాణిక్య స్వామి అని చెప్పి ప్రధాన దేవుడు అనమాట. ఆయన విగ్రహం నూట ముప్పై సెంటీమీటర్లు ఉంటుందంట. దగ్గర దగ్గరగా నాలుగు అడుగులు అనుకోండి, నాలుగున్నర ఐదు అడుగుల లోపు ఉంటుంది. మన రత్నాలు ఉంటాయి కదా, మనం మాణిక్యం మణులు మాణిక్యాలు అట్లా అంటారు కదా, సో అలా జేడ్ అనేది ఒక రత్నం అనమాట. సో దానితో పూర్తిగా ఆ మూర్తి నూట ముప్పై సెంటీమీటర్ల మూర్తి మొత్తాన్ని కూడా ఈ ఒక్క రత్నంతోనే చెక్కారనమాట. చాలా అద్భుతమైన మూర్తి. నాకు తెలిసి నెట్లో కూడా ఎక్కడ దాని ఫోటోలు ఉండుండవు, ఎందుకంటే అంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడికైతే రావచ్చు, చక్కగా ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. హిందువులనే కాదు జైనులే ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. సో మెయిన్ ఆలయం అయితే ఇదనమాట. అటుపక్కన ఈ మళ్ళీ ఎడం వైపున కుడి ఎడమల రెండు వైపున కూడా రెండు చిన్న చిన్న మందిరాలు అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా ఉంది ఆలయం అయితే బయట నుండి చూడటానికి. నేనైతే ప్రతి ఒక్కరికి రికమెండ్ చేస్తాను ప్రతి ఇక్కడికి వచ్చి చూడటానికి.
ఇందాక మనం చూసుకున్న సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి అయితే కనుక జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండి ఉండక ఉంటుంది అంతే. సో రావటం అయితే చాలా తేలిక. అక్కడ నుంచి చాలా అద్భుతంగా అయితే ఇది ఈ మందిరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వచ్చి చూడండి. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెండు వీడియోలుగా చేద్దాం అనుకున్నాను, ఒకటి సోమేశ్వర స్వామి ఆలయం, ఒకటి ఈ మందిరం ఒకటి. కానీ ఇక్కడికి వచ్చాక కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడితో ముగించేస్తున్నాను. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మన ఛానల్కి. ఇక్కడ నుంచి ఎక్కువగా హైదరాబాద్లో ఉన్న చారిత్రక ప్రదేశాలు ఉంటాయి కదా, మీ అందరికీ తెలియని ప్రదేశాలన్నింటినీ ఎంచుకోబోతున్నాను. సో వాటన్నిటినీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks. So వచ్చే వీడియోలో కలుసుకుందాం. బాయ్.